తెలంగాణ ప్రదేశ్ కాంగ్రెస్ కమిటీ అధ్యక్షుడిగా మహేష్ కుమార్ గౌడ్ని ఎంపిక చేసిన కాంగ్రెస్ అధిష్టానానికి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి తెలంగాణ గౌడ సంఘం కృతజ్ఞత తెలియజేసింది. ఈ నెల 15న జరగబోయే మహేష్ కుమార్ గౌడ్ ప్రమాణ స్వీకారానికి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న గౌడ కులస్తులందరూ పెద్ద ఎత్తున తరలి రావాలని తెలంగాణ గౌడ సంఘం రాష్ట్ర అధ్యక్షుడు పల్లె లక్ష్మణ్ గౌడ్ పిలుపునిచ్చారు. హైదరాబాద్ నెక్లెస్ రోడ్లో నీరా కెఫ్లో ఏర్పాటు చేసిన కార్యవర్గ సమావేశంలో రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న గౌడ సంఘం ప్రతినిధులు పాల్గొని సర్వాయి పాపన్న చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. ఈ సందర్భంగా పల్లె లక్ష్మణ్ గౌడ్ మాట్లాడుతూ,
నా పేరు పల్లె లక్ష్మణ్ గౌడ్, తెలంగాణ గౌడ సంఘం అధ్యక్షుడిని. 2007లో రిజిస్టర్ చేయడం జరిగింది. అంతకుముందు ఆంధ్రప్రదేశ్ ఉన్నప్పుడు నేను చైర్మన్గా ఉంటుంది. 2011 నుంచి నేను యాజ్ ఏ ప్రెసిడెంట్గా తెలంగాణ గౌడ సంఘానికి ఉన్నాను. అయితే ఇవాళ స్టేట్ ఎగ్జిక్యూటివ్ మీటింగ్ 13వ ఎగ్జిక్యూటివ్ మీటింగ్ పెట్టడం జరిగింది. డిస్టిక్ వెళ్ళి ప్రెసిడెంట్, జనరల్ సెక్రటరీ, ప్రెసిడెంట్ ముగ్గురునే పిలవడం జరిగింది. అయితే ఈ ఎగ్జిక్యూటివ్ మీటింగ్లో ఒక 100 మెంబర్స్ దాకా వస్తారు. దాంట్లో డిఫరెంట్ డిఫరెంట్ ఒపీనియన్స్ వాళ్ళతో తీసుకొని డిస్టిక్ లోపల మెయిన్ ఎజెండా ఏంటంటే 15th నాడు మహేష్ గౌడ్ గారు ఏదైతే ప్రమాణ స్వీకారం చేస్తున్నారో టీపీసీసీ ప్రెసిడెంట్గా, అదేవిధంగా ఆయన సేవలు ఎన్ఎస్యూఐ నుంచి, యూత్ కాంగ్రెస్ నుంచి, మరి కాంగ్రెస్ పార్టీ నుంచి మొన్నటిదాకా కూడా వర్కింగ్ ప్రెసిడెంట్గా ఉండి ఎంతో సేవ చేశారు కాంగ్రెస్ పార్టీకి. అది పెద్దలు గుర్తించి ఏఐసిసి అధ్యక్షులు కానివ్వండి, లేకుంటే సోనియా గాంధీ కానివ్వండి, రాహుల్ గాంధీ కానివ్వండి, మరి రేవంత్ విలేజెస్ కానీ మండల్స్ కానీ బాగా వర్క్ చేసుకొని వాళ్ళ వాళ్ళ కాన్స్టిట్యున్సీలో గట్టిగా ఉంటే ఆ విధంగా వాళ్ళకు కూడా ఫ్యూచర్లో బాగుంటుందని మనం చెప్పడం జరుగుతుంది. అదేవిధంగా మోపులు అనేది సేఫ్టీ మోపులని ఇవ్వడం జరిగింది. ఒక్కొక్క అసెంబ్లీ కాన్స్టిట్యున్సీకి 100, 150, ఇంకా కొన్ని ఇంక్రీజ్ చేయాలని ఇవాళ మీటింగ్లో మా డిస్టిక్ అధ్యక్షులు చెప్పడం జరుగుతుంది. అదేవిధంగా 15% ఏదైతే వైన్ షాప్లో రిజర్వేషన్ ఉన్నదో దాన్ని 25% మేనిఫెస్టోలో పెట్టిన అప్పుడు కాంగ్రెస్ పార్టీలో మనం దాన్ని కూడా ఇంప్లిమెంట్ చేయాలని చెప్పడం జరుగుతుంది మా డిస్టిక్ ప్రెసిడెంట్స్ మా తీర్మానంలో. అదేవిధంగా ఏదైతే 5 acres 5 crores rupees last time government ఇచ్చింది కోకాపేటలో, అది కూడా ఇమ్మీడియట్లీ దాన్ని టేకప్ చేయాల్సిందిగా ఇవాళ మా ఎగ్జిక్యూటివ్ మీటింగ్లో డిసైడ్ చేయడం జరిగింది. అదేవిధంగా ఏదైతే మహేష్ గౌడ్ గారికి ఇచ్చినందుకు తెలంగాణ గౌడ సంఘం నుంచి అందరం కలిసి కాంగ్రెస్.